తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
ఎంపీగా ఉంటూనే తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడం జరిగింది కేసీఆర్ గారు. పాలమూరు ఎంపీగా ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి సమయంలోనే పార్లమెంట్లో తెలంగాణ బిల్లు పాస్ అయింది. ఆ ఘనత పాలమూరు ప్రజలకు దక్కింది. నేను గతంలో కూడా చెప్పిన, పాలమూరు ప్రజలు తెలంగాణ ఆకాంక్షలు నెరవేర్చడం కోసం వాళ్ళ కన్నీళ్లనే తెలంగాణ రాష్ట్ర సమితి కారుకు ఇంధనంగా మార్చి ఢిల్లీకి పంపడం జరిగింది కేసీఆర్ గారిని. వారు మళ్ళీ తెలంగాణ తీసుకొని ఇక్కడికి రావడం జరిగింది. ఇది యాదృచ్ఛికంగా జరిగింది కాదు. ఎక్కడ పోగొట్టుకున్నామో అక్కడే వెతుకులాడడం అనేటువంటి తెలంగాణ సామెత. ఓనాడు బూరుగుల రామకృష్ణారావు గారు ఉమ్మడి పాలమూరు జిల్లా నుంచే, షాద్నగర్ ప్రాంతం నుంచి ఆయన రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రాతినిధ్యం వహించినారు. ఆ రోజు తెలంగాణ హైదరాబాద్ రాష్ట్రం ఆంధ్రలో విలీనమైంది. కుట్రలు పన్ని అనేక కేసులు వేసి పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు జాప్యం కావడానికి కారణమైనారు. అయినా సరే ప్రతిబంధకాలను, అవరోధాలను అధిగమిస్తూ ఈరోజు ఎనభై ఎనభై ఐదు శాతం ప్రాజెక్టు పూర్తి చేసుకోగలిగినాం. మిగిలినవి సాంకేతిక కారణాల చేత కొంత ఆగి ఉన్నా రాబోయే కాలంలో వాటన్నిటిని కూడా పటాపంచలు చేసి విజయవంతం చేస్తాం. మరి ఈ స్ఫూర్తితోనే నిన్న గౌరవ ముఖ్యమంత్రి గారు పాలమూరు జిల్లాకు వచ్చినప్పుడు, ఆయన సందర్శించినప్పుడు ప్రజలు బ్రహ్మరథం పట్టడం జరిగింది. కారు కూతలు కూస్తున్నటువంటి విపక్ష పార్టీలు, నేతలు, కొంతమంది పార్టీలు అని చెప్పుకునేటువంటి నాయకులు, నాయకురాళ్ళు, వాళ్ళ పార్టీల పరిస్థితి ఏందో నిన్న పాలమూరు ప్రజల గర్జనను చూస్తే వాళ్ళకి అర్థమవుతుంది ప్రజలు ఎవరి పక్షాన ఉన్నారు అనేటువంటిది. ప్రజలు టీఆర్ఎస్కు, కేసీఆర్ ప్రభుత్వానికి బ్రహ్మరథం పడతా ఉంటే వీళ్ళు వీధుల్లో మొరుక్కుంటూ తిరుగుతున్నారు. వాళ్ళ మురుగుడుకు ప్రజలు గమనిస్తున్నారు. వాళ్ళ మురుగుడును, ఆ మురుగుడును ఎవడు కూడా పట్టించుకోవట్లేదు. కొద్దిమంది వెంబడేసుకున్నటువంటి కిరాయా సైన్యాలతోన అదరగొట్టేటువంటి ఉపన్యాసాలు చెప్తూ ఇదేదో ప్రజలు మా వెనుక ఉన్నారనేటువంటి భ్రమలు కల్పించే ప్రయత్నం కొంతమంది చేస్తున్నారు, బీజేపీ కానీ ఇతర పార్టీల నాయకులు కానీ. ప్రజాక్షేత్రంలో వాళ్ళు గుండుసున్నా. ప్రజలు బ్రహ్మరథం పడుతున్నది టీఆర్ఎస్కు, కేసీఆర్ సర్కారు. ఇవాళ పాలమూరుకు ముఖ్యమంత్రి గారు వచ్చిన సందర్భంగా ప్రజలు బ్రహ్మరథం పట్టినటువంటి తీరు ముఖ్యమంత్రి గారు కూడా మళ్ళీ గమనించినారు. ఆయన మనసులో ఉండేటువంటి ఆ ప్రేమ, పాలమూరుకు ఉండేటువంటి ప్రేమ, ఒక మహాద్భుతమైనటువంటి పాలమూరు రంగారెడ్డికి రూపకల్పన చేయడమే కాక పెండింగ్ ప్రాజెక్టులను పూర్తి పూర్తి చేసి జిల్లాను పచ్చబడగొట్టినారు. ఇప్పటికే వానాకాలంలో పన్నెండు లక్షల పైచిలుకు ఎకరాల సాగు అవుతుంది ఉమ్మడి జిల్లాలో. భవిష్యత్తులో ఇరవై ఐదు ముప్పై లక్షల ఎకరాల సాగు అవుతుంది. వందలాది చెక్ డ్యాంలను కొత్తగా మంజూరు చేసి నిర్మాణం చేసుకున్నాం. అనేక రకాలుగా భూగర్భ సంపదను పెంచుకున్నాం. పంటలు పండుతున్నాయి, ప్రతి చేతికి పని వచ్చింది. ఈ తరుణంలో నిన్న జిల్లా సందర్శనకు వచ్చినప్పుడు ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా కొన్ని అనౌన్స్మెంట్స్ చేసినారు, కొన్ని ప్రకటనలు చేసినారు. ఉదాహరణకు ప్రతి శాసనసభ నియోజకవర్గంలో ఎమ్మెల్యేలు తమ విచక్షణతో చేపట్టేటువంటి అభివృద్ధి పనులకు ఒక ఏడాదికి గాను పదహైదు పదహైదు కోట్ల రూపాయలు మంజూరు చేయడం అనేటువంటిది అసాధారణం. మామూలుగా రాష్ట్రంలో గతంలో కోటి ఉండేది, కోటిన్నర ఉండేది. అటువంటి టీఆర్ఎస్ఏ మూడు కోట్లకు పెంచింది. మళ్ళీ టీఆర్ఎస్ పెంచేటువంటి సమయంలో మళ్ళీ తెలంగాణ మనది మనకు వచ్చింది. అంటే పోయిన కాడనే దేవులాడుకోవాలనేటువంటి సామెత రుజువైంది. తెలంగాణలో పాలమూరు మట్టికి ఉండేటువంటి ప్రత్యేకత అది. ఈ పాలమూరు మట్టి పరిమళమే తెలంగాణ ఉద్యమం యొక్క ఆకాంక్షల్ని చివరి నిమిషం వరకు చాలా బలంగా నిలబెట్టింది, ఊపిరి పోసింది. దానికి ప్రతిగా ముఖ్యమంత్రి గారు కూడా రాష్ట్రం సాధించిన వెనువెంటనే రాష్ట్ర సొంత నిధులతో ఒక భారీ ప్రాజెక్టుకు రూపకల్పన చేసి తొలి నిర్ణయం చేసినటువంటి సాగునీటి రంగ ప్రధాన ప్రాజెక్టు పాలమూరు రంగారెడ్డికి శ్రీకారం చుట్టడం జరిగింది. రెండు వేల పదహైదు జూన్లోనే దానికి శంకుస్థాపన చేయడం జరిగింది. పనులు శరవేగంగా నడుస్తున్న క్రమంలో.